సంస్కృతి విద్యాలయ అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Sanskriti Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొగాకు రైతులను పరామర్శించేందుకు గాను గిట్టుబాటు ధర కల్పించే సాధన లక్ష్యంగా పొగాకు బోర్డు పొదిలి పట్టణంలోని పొగాకు వేలం కేంద్రాన్ని మే ఇరవై ఎనిమిదో తేదీన ఆ పర్యటించిన నేపథ్యంలో గత రెండు రోజుల నుంచి హెల్ప్ ప్యాడ్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలు యొక్క పలు ప్రదేశాలను చూ సూచించుకున్నారు. నిన్న ఒక రెండు ప్రదేశాలను చూపించారు. అయినా వాటిని సరైన పరిస్థితి వాటి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించిన ప్రదేశం సరిగా లేకపోవడంతో ఈరోజు ఉదయం మార్కాపురం రోడ్లోని ఒక ప్రదేశాన్ని, ఒక ప్రైవేటు పొలాన్ని పరిశీలించారు. అక్కడ తహసీల్దారు, విద్యుత్ శాఖ అధికారులు మరియు రెవెన్యూ, విద్యుత్, ఆర్అండ్బి అధికారులు ముగ్గురు సంయుక్తంగా పర్యటించి అది అనువైన ప్రదేశమా కాదని ఒక నిర్ణయానికి వచ్చారు. అది ప్రాథమికంగా ఆ ప్రదేశం అనువైంది కాదని నిర్ణయించుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్త, జిల్లా పార్టీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరియు ఒంగోలు పార్లమెంటు పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ ప్రస్తుతం ఒంగోలు దర్శి రోడ్డులోని ఈసర్ పెట్రోల్ బంక్ ఎదురుగున్న ఒక ప్రైవేట్ ల్యాండ్ని పరిశీలించారు. ఈ ప్రాంతంలో అవకాశం ఇవ్వాలని తహసీల్దార్కి కూడా వినతి చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ యొక్క ఈ ప్రదేశం వస్తుందా రాదా, ఇది హెలిప్యాడ్కు దిగేందుకు ఇక్కడ అనుమతి వస్తుందా రాదా అనేది తీవ్ర ఉత్కంఠత నెలకొన్న పరిస్థితి ఉంది. ఉదయం నుంచి మార్కాపురం క్రాస్ రోడ్లోంచి ఆ మూడు నాలుగు ప్రదేశాలు అనుకున్నా కానీ చివరికి ఒక ప్రదేశం పోయినా కానీ అక్కడ అనుమతి అది అవకాశం లేదని చెప్పడంతో అది విరమించుకొని ఇప్పుడు మా దర్శి రోడ్డుకు వచ్చారు. మొత్తం మీద హెల్ప్యాడ్ అనుమతించే విషయంలో తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఆ అధికారులపై ఒత్తిడి నెలకొనడంతో వాళ్ళు కొన్ని ఆ రిజెక్షన్ అంటే కొన్ని అవరోధాల ఆటంకపరుస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆరోపిస్తున్నారు. తమకి ఆ సరైన ప్రదేశంలో హెల్ప్యాడ్ ఇచ్చేందుకు అధికారులు కుంటి సాకులు చెప్పి మార్కాపురం రోడ్లోని ఆ పలు ప్రదేశాలన్నీ తిరస్కరించిన పరిస్థితి ఉందని, ఇప్పుడు మార్క్ దర్శి రోడ్లో ఉన్న ఈ ప్రదేశం ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ తహసీల్దార్తో భావించి చెప్పిన పరిస్థితి. మొత్తం మీద ఇక్కడైతే హెల్ప్యాడ్ ఏర్పాటు చేసడానికి ఎలాంటి ఇబ్బందులు, చెట్లు లేవు, రోడ్డు దగ్గరే ఉంది, ఎలాంటి భవనాలు లేవు, ఇక్కడ విద్యుత్ తీగలు కూడా పెద్ద ఏమి లేవు కాబట్టి ఇక్కడ అనువైన ప్రదేశం కాబట్టి ఇది వర్షం పడ్డా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి ఈ ప్రదేశం ఇవ్వాలని ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తహసీల్దార్ విజ్ఞప్తి చేసి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిన పరిస్థితి. మొత్తం మీద హెల్ప్యాడ్కు రా ఇక్కడ ఉన్న అధికారులు ఈ హెల్ప్యాడ్కు అనుమతి కోసం సిఫార్సు చేస్తారా లేదా అనేది మరి రేపు రేపటికి కానీ స్పష్టమయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా హెల్ప్యాడ్ ఒక అనుమతి వస్తుందని బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భావించి, కానీ సాయంత్రం దాకైనా ఎలాంటి పరిస్థితులు లేదు. ప్రస్తుతం ఇదే కూడా ఈ ప్రాంతం కూడా అనువైందా కాదా అనేది ఇప్పుడు మనం వెనక విజువల్స్లో తహసీల్దారు వాళ్ళు పరిశీలన ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. తహసీల్దార్ దీన్ని కూడా అనుమతిస్తారా లేదు, ఇది కూడా అనువైన ప్రదేశం కాదా అనే అంశం మీద ఈయన కూడా ఇది నివేదిక ప్రకారం ఏదైతే director of general civil aviation ఉందో డీజీసీఐ వాళ్ళు వీళ్ళు తహసీల్దార్ జిల్లా ద్వారా కలెక్టర్ జిల్లా కలెక్టర్ ద్వారా వచ్చే నివేదిక ఆధారంగానే ఇక్కడ హెల్ప్యాడ్కు తాత్కాలిక హెల్ప్యాడ్కు అనుమతిచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి హెల్ప్యాడ్ నిన్న నుంచి నిన్న ఉదయం నుంచి సాయంత్రానికి మూడు మారి ఈరోజు ఉదయం నుంచి పరిస్థితి ఉంది. మొత్తం మీద అనుకున్న ప్రదేశాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్న ప్రదేశాల్లో హెల్ప్యాడ్కు ప్రస్తుతం అవకాశం కల్పించలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ ప్రదేశం కూడా హెల్ప్యాడ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందా లేదా ఇది కూడా ఏదో ఒకటి అవాంతరాలు పెట్టి మరో ఏదన్నా ప్రదేశానికి మారుతుందా అనేది ఈ రోజుకైతే స్పష్టత వచ్చే అవకాశం లేదు. ఏదైనా ఈ హెల్ప్యాడ్ అనేది పూర్తి స్థాయిలో హెల్ప్యాడ్ ఎక్కడ అనేది రేపటికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది అనేది అధికార వర్గాల ద్వారా మనకు సమాచారం ఉంటుంది. మొత్తం మీద ఈ జగన్మోహన్ పర్యటనకు సంబంధించిన ఎప్పటికప్పుడు తాజా సమాచారం podili టైమ్స్ మీ దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili టైమ్స్.